Welcome to R S News.
శుక్లాం వరదరం విష్ణుం చతుర్వర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకగురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమో నమః. మమ ఉపాత్త సమస్త దురితక్షయద్వారా పార్వతీ పరమేశ్వర బుద్ధ్యస్య పార్వతీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోహ దక్షిణదిగ్భాగే కృష్ణా కావేర్యోర్మధ్యదేశే భగవతాలయే భగవత్సన్నిధం అస్మిన్ వర్తమాన వ్యవహారికచాంద్రమానేన ప్రభవాది సంవత్సరాణం మధ్యే విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వరదరుతవే కృష్ణపక్షే తదియాయాం శుభదిదావాసరः వాసరస్తు మంగళవారయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం సాయంకాల సమయాతథా అస్య యజమానస్య గోత్రోద్భవస్య కుండిన గోత్రోద్భవస్య రాఘవేంద్ర నామధేయస్య సులేఖ నామధేయస్య రామ్ చరణ్ నామధేయస్య రోహిణి నామధేయస్య హరిఓం నామధేయస్యాः సహ కుటుంబానాం క్షేమస్థైర్యయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిర్థం మనోవాంఛిత ప్రసాద ఫలసిద్ధ్యర్థం సర్వాభీష్ట ప్రసాద ఫలసిద్ధ్యర్థేన పోలేరమ్మ దేవతా ప్రీత్యర్థేన దివ్య పాదారవిందజం సాయంకాల సమయేన పూజార్చనే వినియోగః. దుర్గా పరిపన్న ఇవాంగ సర్వాధికः సర్వధత్తే సులభः సుకన్యాయేకో లోకాన్ గర్భవత్పాతు సర్వాన్ పోలేరమ్మ దేవతా ప్రీత్యర్థే. ప్రజాపతిర్గజాయ ఇంద్రాయ సగరేణ రక్షాః దుర్గాయ నమః ఓం చండికాయ నమః ఓం నమః ఓం త్రిగుణాయ నమః ఓం ఆధారశక్తే నమః భీష్టప్రదాయినే నమః ఓం నవదుర్గాయ నమః మహాకాళ్యే నమః ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః ఓం లక్ష్మీ నమః ఓం ధృత్యే నమః ఓం పవిత్రే నమః ఓం ప్రమోదారిణ్యే నమః ఓం అవిన్యే నమః ఓం పౌష్ణే నమః ఓం శూన్యే నమః ఓం మధ్యే నమః ఓం భువనేశ్వర్యే నమః ఓం నానావిధ పరిమళపత్ర పుష్పం సమర్పయామి. పుష్పం సమర్పయామి. నారికేళ ఫలనివేదయామి. ప్రజాపతిర్గజాయ ఇంద్రాయ జ్యోతిర్గజాతే సగరేణ రక్షమితి దేవాః.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భయాత్మమాపో జ్యోతి రసోమృతం బ్రహ్మ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. పోలేరమ్మ దేవతా ప్రీత్యర్థం దివ్యమంగళ నీరాజనం దర్శయామి. ప్రజాపతిభయాయ ఇంద్రాయ జ్యోతిర్గయాతే సగరేణః. శతమానం భవతి సదాయు పురుష సదేంద్రియః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. శ్రీ పోలేరమ్మ దేవత అనుగ్రహ ప్రసాద ప్రసాద ఫల సిద్ధిరస్తు. ఏతత్ఫలానాం యజమానార్పణమస్తు. సర్వాభీష్ట ప్రసాద ఫల సిద్ధిరస్తు. ప్రజాపతేన త్వదేతాః.
స్టార్ట్ చేస్తే స్టార్ట్. అందరికీ నమస్కారం అండి. ఆ, నా పేరు రాఘవన్, నేను సబ్ కలెక్టర్ గురు. ఈరోజు నేను ఇక్కడ వెంకటగిరి టెంపుల్లో వచ్చాను. ఇక్కడ పోలేరమ్మ తల్లి దర్శనం చేశాను. ఈరోజు మన వెంకటగిరిలో మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్లో జాతర మీటింగ్, ఒక కోఆర్డినేషన్ మీటింగ్ జరిగింది. ఇది ఫస్ట్ కోఆర్డినేషన్ మీటింగ్. ఈ మీటింగ్లో అన్ని డిపార్ట్మెంట్ ఆఫీసర్ అధికారులకి వాళ్ళ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఏమేం అరేంజ్మెంట్ వాళ్ళు ఏర్పాటు చేయాలి, దీనికోసం ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ అన్ని ఇన్స్ట్రక్షన్ వాళ్ళు ఖచ్చితంగా ఫాలో చేస్తారు. దీనికి నేను వాళ్ళ నుంచి సెకండ్ కోఆర్డినేషన్ మీటింగ్కి ఫాలో కూడా తీస్తాను. ఇది ఒక స్టేట్ ఫెస్టివల్, మన వెంకటగిరికి ఒక అభిమానం. సో ఇది చాలా ఫెస్టివల్ లాగా అట్మాస్ఫియర్కి మనం కండక్ట్ చేస్తాము. ఈసారి లాస్ట్ జరిగిన ఈవెంట్లో ఏదైనా మనం ఇంప్రూవ్ చేయగలమా, దీనికోసం కూడా ఒక డిస్కషన్ జరిగింది. లాస్ట్ టైం సెకండ్ కోఆర్డినేషన్ మీటింగ్కి కలెక్టర్ గారు కూడా వచ్చారు. ఈసారి కూడా కలెక్టర్ సార్ కూడా వస్తారు. ఆ సెకండ్ కోఆర్డినేషన్ మీటింగ్కి మళ్ళీ ఒక స్పెసిఫిక్ డేట్ లైన్తో పాటు వాళ్ళకి అన్నీ చెప్తాము. ఈసారి ఆ, మనం అన్ని అరేంజ్మెంట్స్ జాతర ముందుగా టూ డేస్ ముందుగా ఇన్షూర్ చేయడానికి వాళ్ళకి అందరికీ నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తాను. ఖచ్చితంగా ఈ పోలేరమ్మ తల్లి జాతర ఒక ఫెస్టివల్ లాగా అట్మాస్ఫియర్కి మనం ఈసారి కూడా కండక్ట్ చేస్తాం. Thank you.
వాళ్ళ వాళ్ళు కూడా తీపిచ్చేసేయండి. ఆ బండ్లు కూడా, బండ్లు కాదు, ఆ బండ్లు కూడా తీపిచ్చేసేయండి. అవి ఉన్నాయి కదా, బయట అన్నీ పెట్టున్నారు కదా.